హలో ఎవ్రీవన్, మనకి ఎస్ఎస్సి జీడీకి PET PFT physical efficiency test and physical fitness test అనేటువంటి కండక్ట్ చేయాలి కదా. సో దానికి డిలే అవుతుంది. ఆ డిలే అవ్వడానికి కారణం ఏందో ఈరోజు నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంతోపాటు ఈ డిలే వల్ల మనకి నెక్స్ట్ రాబోతున్న నోటిఫికేషన్ మీద ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా నేను చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ నేను తెలుసుకున్నాను, నాకు ఇది 100% అయితే నమ్మాలనిపించింది. సో దాంట్లో ఇన్ఫర్మేషన్ ఉండి సో నేను చెప్తున్నాను. సో మీకు నచ్చితే ఒకసారి చూడండి. అదేంటంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్, నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం డిలే అవ్వడానికి కారణం ఏంటంటే మనకి ఈ ఎగ్జామ్స్ జరిగినాయి కదా మహారాష్ట్ర అండ్ మధ్యప్రదేశ్ ఇంకో 2 సెంటర్లలో అయితే ఒక 3 రీజన్స్ వల్ల అయితే మనకి డిలే అవుతుంది. అదేంటంటే ఒకటి బయోమెట్రిక్ రాలేదు కొంతమందిది ఎగ్జామ్ రోజు బయోమెట్రిక్ రాకపోవడం ఒకటి, అంతేకాకుండా ఈ ఫోటో అనేటువంటిది మిస్ మ్యాచ్ కావడం రెండోది, అంతేకాకుండా దాంతో 7 మెంబర్స్ అనేటువంటిది డిబార్ అయిందట. అయితే వీళ్ళకి ఏం చేసిందంటే ఒక 15 రోజులు గడువిచ్చిరు, 15 డేస్ గడువు ఇచ్చి సెంటర్కి వెళ్ళి రిపోర్ట్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే ఎస్ఎస్సి బోర్డు నుంచి నోటీస్ వచ్చింది. ఆ నోటీసు అయితే నా ఈ ఇప్పుడు డిస్ప్లే అవుతుంది చూడండి, అదే నోటీస్. అది వాళ్ళ నెంబర్ అయితే లేదు, మార్క్ చేసినాను చూడండి. ఆ నోటీసు ప్రకారం ఏంటంటే 15 డేస్ లోపు అయితే వాళ్ళకి రిపోర్ట్ ఇవ్వాలి. ఆ రిపోర్టు ఇచ్చిన తర్వాత అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. సో ఈ 15 డేస్ అందుకే మనకు అంతకుముందు ఒక ఫేక్ నోటీస్ వచ్చింది చూసిరా, ఆగస్టు 18 నుంచి ఈవెంట్స్ కండక్ట్ చేస్తారని చెప్పేసి. ఒకవేళ ఆగస్టు 18 నుంచి కండక్ట్ చేస్తారంటే దానికి ఎగ్జాక్ట్ ఒక 15 రోజులు ముందు అంటే Admit card రావాలి. అంటే ఆగస్టు 8 నుంచి అయితే Admit card రావాలి, అంటే ఇంకో 2 రోజులలో Admit card రావాలి. సో ఒకవేళ ఈ 2 రోజులు Admit card రాకుంటే ఆ 18 నుంచి ఫేక్ అది. కాబట్టి ఈ 15 రోజులైతే వాళ్ళకి ఈ గడువు ఇవ్వడంతో దానివల్ల డిలే అవ్వచ్చు. ఓకేనా? ఇది అయితే రీజన్ నాకు అందిన ఇన్ఫర్మేషన్. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు అసలు డిలే ఎందుకు అవుతుంది, ఇంత డిలే ఎప్పుడు కాలేదు కదా అన్న అని చెప్పేసి. ఈ డిలే కావడానికి అంతకుముందు ఏంది, ఎగ్జామ్ తర్వాత మనకి అంతకుముందు విత్ హోల్డ్లో ఉన్నటువంటి అంటే 2023 నోటిఫికేషన్లో విత్ హోల్డ్లో ఉన్న వారిని ఏంటంటే వాళ్ళ డేటా ఫస్ట్ తీసి సో వాళ్ళకి ప్రాసెస్ని అయితే ఫస్ట్ కంప్లీట్ చేసిండు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కూడా మనం వాళ్ళకి కంప్లీట్ చేసిన తర్వాత మనకి రిజల్ట్ ఇచ్చిండు. రిజల్ట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి సో వీళ్ళు విత్ హెల్డ్ అన్నట్టు ఇప్పుడు బయోమెట్రిక్ రాని వాళ్ళు కానీ, ఫోటో మిస్ మ్యాచ్ కానీ వాళ్ళు కానీ, డిబార్ అయిన వాళ్ళు అయితే 100% వాళ్ళు ఎగ్జామ్ రాయరాదు. I think 4 years 10 years తెలియదు కానీ వాళ్ళు ఎగ్జామ్ రాయరాదు ఎస్ఎస్సి నుంచి. సో కాబట్టి ఇప్పుడు ఈ మిస్ మ్యాచ్ కానీ బయోమెట్రిక్ కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఇప్పుడు విత్ హోల్డ్లో ఉన్నారన్నమాట. సో ఇప్పుడు ఈ వీళ్ళకి పిలిచింది కాబట్టి వీళ్ళకి సపరేట్ ప్రాసెస్ ఏం చేయాలని చెప్పేసి చెప్తారు. వాళ్ళకు 15 రోజులు గడువిచ్చిండు. సో ఎవరైతే వాళ్ళకి అలా మిస్ మ్యాచ్ కానీ డిబార్ కానీ సో ఇలా బయోమెట్రిక్ రాకపోవడం కానీ ఇదైందో వాళ్ళకైతే పర్సనల్గా కూడా నోటీస్ వచ్చిందంట. సో దీని ప్రకారం అయితే డిలే అవుతుంది అండ్ ఓకేనా. సో అంటే మనము ఎప్పుడైనా మనకి ఎగ్జాము అంటే ఈవెంట్స్ డేట్ ఉన్నాయంటే దానికంటే ఎగ్జాక్ట్ ఒక 10 నుంచి 15 రోజుల ముందు అయితే అడ్మిట్ కార్డ్ వస్తుంది. సరే, మనము ఆగస్టు లాస్ట్ కనుక్కుందాం, 30 31 కనుక్కున్నా కానీ 15 రోజులు ముందు అంటే మనకి 15 తర్వాత అయితే అడ్మిట్ కార్డ్స్ రావాలి. చూద్దాం, ఒకవేళ ఈ మంత్ ఎండింగ్ కల్లా ఈవెంట్స్ ఉంటే మనకి 15 లోపు అయితే అడ్మిట్ కార్డ్ రావచ్చు, లేదంటే plus or minus 4 to 5 days అయితే డిలే కావచ్చు. కానీ ఈ మంత్లోనైతే ఈవెంట్స్ ఉండడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. రన్నింగ్ అయితే ప్రాక్టీస్ చేసుకోండి. ఈ మంత్ అయితే మ్యాక్సిమం ఉంటాయి, 90% అయితే ఈ మంత్లో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. అది ఈ మంత్ ఎండింగ్ కల్లా అడ్మిట్ కార్డు వచ్చి నెక్స్ట్ మంత్ నుంచి ఈవెంట్స్ అని ఉండొచ్చు, లేదంటే ఈ మంత్ ఎండింగ్ నుంచి ఈవెంట్స్ స్టార్ట్ అవుతున్నాయి అంటే ఈ 15 తర్వాత కానీ 15 లోపు కానీ అడ్మిట్ కార్డ్ రావచ్చు. కాబట్టి ఎవరైతే ఇలా మీరు ఫీల్ కాకండి, అంటే ఫీల్ అంటే డిసప్పాయింట్ కాకండి. సో రన్నింగ్ అయితే ప్రాక్టీస్ చేసుకోండి. అయితే ఇంకో డౌట్ ఏంటంటే నెక్స్ట్ నోటిఫికేషన్ మీద ఈ ఇంపాక్ట్ ఏమైనా పడుతుందా? సో 100% ఏముండదు, ఏ నోటిఫికేషన్ ఆ నోటిఫికేషనే SSC GD ఇచ్చిన క్యాలెండర్ ప్రకారము సో మనకైతే కండక్ట్ చేస్తారు. అయితే ఒక బ్రదర్ నిన్న అడిగిన క్వశ్చన్ ఏంటంటే నాకు మెసేజ్ చేసి ఇన్స్టాగ్రామ్లో నోటీస్లో ఏముందంటే SSC GD release చేసినటువంటి క్యాలెండర్లో చివరి నోటిఫికేషను ఎస్ఎస్సి అంటే ఎస్ఎస్సి రిలీజ్ చేసింది ఆ క్యాలెండర్లో చివరి నోటిఫికేషన్ ఏంటిదంటే SSC GD constable. దీని ద్వారా ఇప్పుడు మీకు రన్నింగ్ అవుతుంది ఆ నోటిఫికేషన్. సో ఇదే లాస్ట్ నోటిఫికేషన్ అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిండ్రు. ఆ నోటీస్ కరెక్ట్ చదవక అతను నాకు మెసేజ్ చేసి అన్న ఇదే లాస్ట్ నోటిఫికేషన్, నెక్స్ట్ నోటిఫికేషన్ ఉండదా, ఇంకో నోటిఫికేషన్ ఉండదా అంటుండు. అంటే ఇప్పుడు ఈ ఆగస్ట్లో రిలీజ్ అయ్యే నెక్స్ట్ నోటిఫికేషన్, ఇప్పుడు మీ రన్నింగ్లో ఉన్న నోటిఫికేషన్ కాదు, నెక్స్ట్ నోటిఫికేషన్. సో అది కాక దాని తర్వాత ఇంకో నోటిఫికేషన్ ఉండదా అంటుందంటే అసలు ఈ నెక్స్ట్ నోటిఫికేషన్లో కూడా వాడు జాబ్ రాదు అని ఫిక్స్ అయినట్టున్నాడు, అందుకే ఇంకో నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తుండు. యాక్చువల్గా అది ఇచ్చింది ఏంటంటే ఈ జాబ్ క్యాలెండర్లో అంటే ఈ ఇయర్ క్యాలెండర్లో SSC GDని లాస్ట్ కండక్ట్ చేస్తున్నాము. అంటే లాస్ట్ SSC GD తర్వాత ఇంకే నోటిఫికేషన్ లేదు, దానికంటే ముందే మనకి SSC CGL ఇచ్చిండు, MTS and havildar ఇచ్చిండు అని చెప్పేసి దాని ఇన్ఫర్మేషన్. అది చదవడం అర్థం కాక వాడు ఇదే ఈ నెక్స్ట్ అంటే ఇప్పుడు వచ్చే ఆగస్ట్లో వచ్చే నోటిఫికేషన్ లాస్ట్ నోటిఫికేషన్ ఇంకోటి రాదా అంటే నువ్వు ఈ నోటిఫికేషన్లో కూడా జాబ్ రాదు అని ఫిక్స్ అయినావు కాబట్టి నీకు ఇంకో నోటిఫికేషన్లో కూడా రాదు. దయచేసి అర్థం చేసుకోండి. నెక్స్ట్ నోటిఫికేషన్కి ఎవరైతే ప్రిపేర్ కావాలి, జాబ్ కొట్టాలనుకుంటున్నారో సో నెక్స్ట్ ఇంత డిలే ఏం కాదు, మ్యాక్సిమం తొందరనే అయిపోతుంది. ఎందుకంటే 2022లో మ్యాక్సిమం ఒక 9 to 10 మంత్స్లో ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత వచ్చినటువంటి 2023లో ఇంకా ఫాస్ట్గా అసలు తెలియకుండా ప్రాసెస్ అయిపోయింది. సో ఇప్పుడు మీ నోటిఫికేషన్ ఒకటి ఇంత ఇట్లా డిలే అవుతుంది. డిలే కావడానికి కారణం ఏంటంటే కొత్త చైర్మన్ రావడం. అంతకుముందు ఏంటంటే విత్ హోల్డ్లో పడ్డ వాళ్ళని ఈ నోటిఫికేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళు ట్రైనింగ్ వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఎవరైతే విత్ హోల్డ్లో ఉన్నారో వాళ్ళని ఆ తర్వాత మళ్ళీ పిలిచి అప్పుడు వాళ్ళ ప్రాసెస్ కంప్లీట్ చేసి వాళ్ళని ట్రైనింగ్ పిలిచేటోళ్ళు. ఇప్పుడు ఈ కొత్త చైర్మన్ వచ్చిన తర్వాత ఈ ప్రాసెస్ ఏంటంటే కొంచెం చేంజ్ చేసిండు. విత్ హోల్డ్ వాళ్ళని ఎక్కడిదక్కడనే క్లియర్ చేసేద్దాం, ఓకేనా. ఎక్కడిదక్కడే క్లియర్ చేసేస్తే నెక్స్ట్ ప్రాసెస్ నెక్స్ట్ నోటిఫికేషన్ కానీ అది ఈజీగా ముందుకు వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఈసారి అలా కండక్ట్ చేయడం జరుగుతుంది. అందుకే ఎప్పటికప్పుడు ఈ నోటిఫికేషన్లో విత్ హోల్డ్ ఎవరైతే బయోమెట్రిక్ రాకుండా ఉన్నదో వాళ్ళని ఇప్పుడే క్లియర్ చేయడానికి ట్రై చేస్తున్నాడు నాకు తెలిసి. కాబట్టి అలా ఈ నోటిఫికేషన్ ఇలా అవుతుంది. నెక్స్ట్ నోటిఫికేషన్ మ్యాక్సిమం ఇలా అవ్వదు, నెక్స్ట్ నోటిఫికేషన్ 100% ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. కాబట్టి ఎవరైతే నెక్స్ట్ నోటిఫికేషన్లో కూడా జాబ్ కొట్టాలి అంటే ఈ నోటిఫికేషన్లో ఎవరైతే ప్రాసెస్లో ఉన్నారో వాళ్ళు 100% మళ్ళీ అప్లై చేసి మళ్ళీ రాస్తారు. సో నెక్స్ట్ నోటిఫికేషన్లో ఎవరైతే మళ్ళీ మంచిగా ప్రిపేర్ అవుతారు, ఇప్పుడు ఈ నోటిఫికేషన్లో ఉన్న వాళ్ళు కొంచెం అప్పుడు ఇప్పుడు మీరు బుక్ టచ్లో రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తూ బుక్ టచ్లో ఉన్నారనుకో, మీతో ఏ ప్రాబ్లం లేదు, మీతో వచ్చింది ఏ ప్రాబ్లం లేదు. ఎవరైతే కొత్తగా నోటిఫికేషన్కి ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళతో తెచ్చిపడ్డది. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఉన్న ఆ తర్వాత మనకి ఆగస్టులో నోటిఫికేషన్ వచ్చిందంటే ఒక 5 to 6 months time ఉంటుంది. ఈ 6 మంత్స్లో ఏ విధంగా చదవాలో వాళ్ళకి అర్థం కాదు. కోచింగ్ తీసుకోవాలా, కోచింగ్ తీసుకోవద్దా, ఓన్గా ప్రిపేర్ కావాలా, క్లాసులు వినాలా, ఏ బుక్స్ యూజ్ చేయాలి, సో ఇలా అర్థం కాదు. సో ఆల్రెడీ నేను ఒక వీడియో చేసినాను వీళ్ళ గురించి, స్పెషల్గా ఇంకో నెక్స్ట్ వీడియో చేస్తాను. అయితే ఇప్పటి నుంచి అయితే మీరు చదవడం అయితే స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు టైం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మీరు అప్పుడే చదువుదామంటే సెట్ కాకపోవచ్చు. కాబట్టి ఇప్పటి నుంచి ఒక ప్రీ ప్లాన్గా మంచిగా చదువుకుంటే నెక్స్ట్ నోటిఫికేషన్లు కూడా ఈజీగా గెట్ కావచ్చు. అయితే ఎవరు మీరు ఎవరైతే ఇప్పుడు రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తున్నారో మీకు నో ప్రాబ్లం, మీరు ఆల్రెడీ క్వాలిఫై అయ్యిందంటే మీరు ఆల్రెడీ ప్రిపేర్గా ఉన్నారు. మీరు కొంచెం ఫోకస్ చేసిరనుకో నెక్స్ట్ కూడా ఇంకా బెటర్ స్కోర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఎవరి స్టేట్లో వాళ్ళకు పోలీస్ నోటిఫికేషన్లు వచ్చినాయి, సో వాటి కూడా ట్రై చేసుకోవచ్చు. నేను ఏంటంటే ఫస్ట్ ఒక జాబ్ మనకి చేతిలో ఉంటే మనకి కొంచెం మెంటల్ టెన్షన్ కానీ ఎకానమికల్గా టెన్షన్ కానీ ఏముండకుండా మనం హాయిగా ప్రిపేర్ కావచ్చు కదా. సో అందుకే నేను ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు కానీ నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్లు కానీ ఒక జాబ్ తీసుకోండి. మనకి ఎలాగో స్టేట్ పాలసీ కొంచెం డిలే అవుతాయి, 1 to 2 years వరకు అయితే ఈజీగా పడుతుంది ప్రాసెస్ కంప్లీట్ అవ్వడానికి. ఆ లోపు మీ చేతిలో ఒక జాబ్ ఉంటుంది. సో ఆ జాబ్ ఉండగానే మీరు ట్రైనింగ్ కన్నా వెళ్ళొచ్చు, ఆ తర్వాత లేదంటే వీటికి ప్రిపేర్ అవ్వకుండా ఉండొచ్చు. ట్రైనింగ్ వెళ్ళి మ్యాక్సిమం పర్మిషన్ ఇస్తాడు, ఏదో కొన్ని సెంటర్లలో అక్కడ డిఏజీని బట్టి సో పర్మిషన్ ఇవ్వకపోవచ్చు కానీ మ్యాక్సిమం ఇస్తాడు. సో అప్పుడు మీరు ఈజీగా వచ్చి రాసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడున్న ప్రస్తుతం చేతిలో ఉన్నటువంటి జాబ్లు, చేతిలో ఉన్నటువంటి నోటిఫికేషన్లను అయితే వదులుకోకండి. ఇంత నెంబర్ ఆఫ్ వేలలో 40,000, 50,000, 25,000 ఉన్న నోటిఫికేషన్లు అయితే మ్యాక్సిమం ఒక SSC GD నుంచి మాత్రమే వస్తాయి. ఓకేనా? సో ప్రిపేర్ అయితే అవ్వండి, రన్నింగ్ అయితే అవ్వండి. రన్నింగ్ చేసే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు, మీకు ఈవెంట్స్ ముందు ఉంటాయి, మీరు ఈజీగా వెళ్ళిపోతారు. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అందరు రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తున్నారు. టైంలో ఇన్ టైంలో పడతలేదని ఎవరైతే ఫీల్ కాకండి. ఇన్ టైంలో ఇప్పుడు పడకపోయినా పర్లేదు, ఎందుకంటే మనము అక్కడికి వెళ్ళిన తర్వాత, ఈవెంట్స్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండే మెంటాలిటీ వేరే ఉంటుంది, అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్ వేరే ఉంటుంది. సో అక్కడ నువ్వు కొంచెం నీ బ్యాక్గ్రౌండ్ సిచ్యువేషన్ కొంచెం ఆలోచించుకుంటే నువ్వు ఈజీగా గెటిన్ అయిపోతావు. ఈ 25 నిమిషాలు, ఇది ఒక అర్ధ గంట లోపు నేను రన్నింగ్ చేస్తే ఆ తర్వాత నేను బాధపడాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ రన్నింగ్ ఈ ఈవెంట్స్ డిస్క్వాలిఫై అయితే ఒక 2-3 నెలలు బాధపడాల్సి వస్తుందని చెప్పేసి నువ్వే ఆలోచించుకుంటావు. లేదు అంటే కొంతమంది ఏంటంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ 5 km 18 మినిట్స్లో పడ్డ వాళ్ళు అక్కడ డొక్కల నొప్పి వచ్చి వాళ్ళు పడిపోవచ్చు కొంతమంది. అంటే చెప్పలేము, ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా చెప్పలేము. సో ఎవరైతే తక్కువ టైంలో పడుతుందో వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకండి. సో మీరందరూ ఈజీగా క్వాలిఫై అవుతారు, టైం కూడా ఉంది, ఇప్పుడైతే ప్రాక్టీస్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా క్లారిఫై చేసుకోండి. మెడికల్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా చెప్పుకోండి. మెడికల్ గురించి ఇప్పుడే కాకుండా కానీ మీరు ఈవెంట్స్ అయిపోయిన తర్వాతనైనా వీడియో చేసుకుందాము. నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఏ విధంగా ప్లాన్గా చదువుకోవాలి, ఒక 6 నెలలకు ప్లాన్ చేయమని చెప్పిండ్రు, దాని గురించి కూడా చెప్పుకుందాము. దాంతోపాటు ఎస్ఎస్సి నుంచి ఎంటీఎస్ అండ్ హవాల్దార్ ఎగ్జామ్ ఉంది, ఆర్పిఎఫ్ ఎగ్జామ్ ఉంది, ఆర్ఆర్బి నుంచి ఎన్టీపీసీ కానీ గ్రూప్ డి కానీ మనకి నోటిఫికేషన్లు రాబోతున్నాయి. కాబట్టి వీటి మీద కొంచెం ఫోకస్ చేసి ఇప్పటి నుంచి కొంచెం ప్రిపేర్ అయినా అనుకో బెటర్గా జాబ్ తీసుకోవచ్చు. సో దాని గురించి మన ఛానల్ అయితే ముందుకెళ్తుంది. ముందు నుంచి మనకి ఇన్ఫర్మేషన్తో పాటు షార్ట్ వీడియోలు కానీ అయితే లాంగ్ వీడియోలు కానీ క్లాసెస్ చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఓకేనా? సో వీలైతే పీడిఎఫ్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఆ పీడిఎఫ్ టెలిగ్రామ్లోనా లేదా వాట్సాప్ గ్రూపా క్రియేట్ చేసుకుందాం. ఓకేనా? ఇదైతే ఈరోజు ఇన్ఫర్మేషన్. మీకు ఈవెంట్స్ డిలే కావడానికి అయితే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది. నాకైతే కొంచెం అక్యురేట్గా అనిపించింది ఇన్ఫర్మేషన్. మీకు అక్యురేట్గా అనిపించిందా లేకుంటే ఏ విధంగా అనిపించిందో చెప్పండి. I mean negative పెట్టుకుంటారో పాజిటివ్ పెట్టుకుంటారో అది మీ వ్యూ అది. ఓకేనా? సో ఇదైతే నాకైతే ఇట్లా అనిపించింది అక్యురేట్గా. సరే, ఇది అవునా కాదా పక్కన పెడితే ఇన్ఫర్మేషన్ అయితే ఇలా అనిపించింది. సో మీ ఒపీనియన్ ఏంటో కింద చెప్పండి, దాన్ని కూడా ఫాలో అవుదాం. Thank you, thank for watching. Have a nice day.